అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master 22nd May Thursday. ముందుగా ప్రేక్షకులందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు. సో యుఎస్ మార్కెట్స్లో నిన్న కొద్దిగా మొమెంటం బలహీనపడటం చూసాం. నాస్డాక్ 1.4%, S&P 500 1.6%, అలాగే డౌజోన్స్ 2% మేర నష్టపోవడం. ఏషియన్ మార్కెట్స్లో ట్రెండ్ కూడా కొద్దిగా బలహీనంగా ఉంది. నికాయ్ 0.7% మేర నష్టాలతో ట్రేడ్ అవుతుంది. హాంకాంగ్ 0.5% మేర, షాంఘై ఫ్లాట్గా ట్రేడ్ కావడం చూస్తున్నాం. గోల్డ్ ఆల్మోస్ట్ మనకి $3,300 పైన మళ్ళీ ట్రేడ్ అవుతుంది. Weaker dollar, geopolitical uncertainty pushed gold to 1 week high. దాదాపు మళ్ళీ వారం రోజుల గరిష్ట స్థాయికి గోల్డ్ చేరుకుంది. $3,300 పైన చాలా స్ట్రాంగ్గా, అది కూడా $3,350 దగ్గర as of now gold trade అవుతూ వస్తుంది. బ్రెంట్ $65 దగ్గర యాజ్ ఆఫ్ now trade అవుతుంది. Emerging market set to see the next bull run as the sell US narrative gains ground. Emerging markets are in the spotlight again as the sell US narrative gained fresh momentum అని చెప్పి మూడీస్ రీసెంట్ డౌన్గ్రేడ్ చేసిన తర్వాత మిగిలిన ఎమర్జింగ్ మార్కెట్స్ కొద్దిగా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి అన్నట్టుగా కూడా ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. Dow slides more than 800 points as spiking treasury yields and deficit fears a spur of sell off. ఇంతకు ముందు నుంచి యాక్చువల్గా యుఎస్ ఎకానమీ బలహీనపడటం అనేది కొత్త ఏం కాదు మనకి. చాలా రోజుల నుంచి ఆ యుఎస్ ఎకానమీ బలహీనత, వీక్నెస్ అనేది మనం చూస్తూనే ఉన్నాం. కాకపోతే డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత సో ఆయన తీసుకుంటున్న డిస్రప్టివ్ నిర్ణయాలతో ఇవన్నీ పక్కకి వెళ్ళిపోవడం మనం చూసాం. కానీ బట్ ముందు నుంచి ఇన్ఫ్లేషన్ ఇష్యూస్, గ్రోత్ ఇష్యూస్, వడ్డీ రేట్లు తగ్గించలేకపోవడం లాంటి సినారియోస్ చాలా కాలం నుంచి యుఎస్ ఎదుర్కొంటూనే ఉంది. డొనాల్డ్ ట్రంప్ వచ్చి వాటిని పక్కదారి పట్టించారు కానీ కొద్ది రోజుల పాటు, బట్ స్టిల్ కోర్లో అయితే ఆ వీక్నెస్ ఉంది. పరోక్షంగా మనలాంటి మార్కెట్స్కి ఇది బెనిఫిట్ అవుతుంది కానీ మనం దీన్ని నెగిటివ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మూడీస్ రిపోర్ట్ కూడా మనకి మనలాంటి ఎకానమీస్కి కొద్దిగా బెనిఫిట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. 9th నుంచి మనకి మెంటార్షిప్ కార్యక్రమం ప్రారంభం కాబోతోంది. ఆసక్తి ఉన్న వాళ్ళు కింద ఉన్న నెంబర్స్కి ఒకసారి మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. మన మార్కెట్స్ విషయానికి వచ్చినట్టయితే ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ నెట్ బయర్స్గా మారారు. 2 రోజుల సెల్లింగ్ తర్వాత 2,200 crores worth of స్టాక్స్ని వాళ్ళు బై చేయటం చూసాం. డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ కూడా కొద్దిగా బయింగ్ మోడ్లోకి వచ్చారు. దాదాపు 685 crores worth of స్టాక్స్ని మన వాళ్ళు బై చేయటం చూస్తున్నాం. ఇవాళ గ్రాసిమ్, ఐటీసీ, సన్ఫార్మా రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న నిఫ్టీలో. మిగిలిన వాటిలో ఆస్త్రా మైక్రో ఒకటి, GMR airports, Good Luck India, Honasa, Power Mech, MTAR Technologies, TBO Tek లాంటి కంపెనీస్ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్నాయి. ఇండస్ఇండ్ బ్యాంక్ ఫైనల్గా 2,329 crores worth of net లాస్ని company announce చేసింది. గతేడాది ఇదే మొత్తంలో దాదాపుగా ప్రాఫిట్స్ అనౌన్స్ చేసిన కంపెనీ అదే స్థాయిలో నష్టాలను నమోదు చేసింది. అట్లీస్ట్ ఇప్పటికైనా cleaning up of balance sheet act ఏమైనా చేసిందేమో చూడాలి.
ఆపరేటింగ్ లాస్ దాదాపు 5,000 కోట్ల రూపాయల ఆపరేటింగ్ లాస్ని పెట్టింది. దీనితో 165 కోట్ల 60% మేర ప్రొవిజన్స్ని, అంటే when compared with last year 2,522 crores of ప్రొవిజన్స్ని కూడా బ్యాంక్ ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేసింది. ఇంకొద్ది డీటెయిల్స్ తర్వాత మనం మాట్లాడుకుందాం. ఓఎన్జీసీ రెవెన్యూ 4% మేర పెరిగింది, ప్రాఫిట్స్లో 22% మేర క్షీణత. ఇంటర్గ్లోబ్ ఏవియేషన్ IndiGo గతంలో ఎప్పుడూ లేనంతగా ఈ క్వార్టర్లో అత్యద్భుతమైన లాభాలని అనౌన్స్ చేసింది. దాని గురించి కూడా మళ్ళీ మనం మాట్లాడుకుందాం. అండ్ ఇర్కాన్ రెవెన్యూ 11% మేర తగ్గింది, ప్రాఫిట్స్ కూడా 24% మేర క్షీణించాయి. ఇవన్నీ కూడా స్టాక్స్ పరంగా వివిధ కంపెనీస్. హెచ్జీ ఇన్ఫ్రా రెవెన్యూ 20% మేర క్షీణించింది, ప్రాఫిట్స్లో కూడా 23% మేర క్షీణత నమోదైంది. IndusInd Bank after receiving the reports of investigation carried out by an external professional firm and internal audit department, the board of the bank said that it suspects the occurrence of a fraud against the lender. అదొకటి. The lender said the 173 crores has been incorrectly recorded in the micro finance portfolio. So key management persons అంటాం, కేఎంపీ. ఆ కేఎంపీస్ బ్యాంక్ని తప్పుదోవ పట్టించడం, వాళ్ళ సొంతానికి బ్యాంకు నిధులను వాడుకోవడం లాంటి చర్యలు చేపట్టారని చెప్పి ఫైనల్గా తెలుసుకుంది IndusInd Bank. Infosys, the IT major, announced its strategic collaboration with Logic Monitor. IREDA దాదాపుగా వాళ్ళకి ఎన్సిఎల్టీలో ఫైల్ చేసింది. జెన్సాల్ ఇంజనీరింగ్ నుంచి డెట్ రికవరీ ట్రిబ్యునల్కి 510 కోట్ల రూపాయల మేర డిఫాల్ట్ ఉన్న సంగతిని. KEI Industries, the company acquired land for 94 crores. Hindustan Zinc, the company received letter of intent from Government of Andhra Pradesh for grant of composite licence. Indian Hotels Tripura గవర్నమెంట్తో ఒప్పందం కుదుర్చుకుంది ఒక నార్త్ ఈస్ట్లో 14 హోటల్స్ని ఏర్పాటు చేయడానికి. సో ఇవన్నీ కూడా స్పెసిఫిక్ స్టాక్స్ పరంగా చూస్తే ఎన్బిసిసి 161 కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ ఆర్డర్స్ గెలుచుకుంది ఢిల్లీ నుంచి. ITC 594 equity shares and 2,201 compulsory convertible preference shares of Mother Sparsh Baby Care for 50 crores. Okay, and so మేజర్గా ఇవి స్టాక్స్ పరంగా. బెల్రైజ్ మొదటి రోజే దాదాపు 67% మేర సబ్స్క్రైబ్ కావడం చూసాం. బొరానా వీవ్స్ దాదాపు 29 రెట్లు ఓవర్ సబ్స్క్రైబ్ అయింది సెకండ్ డే రోజున. ఇందులో మెజారిటీ రీటైల్ ఇన్వెస్టర్స్ కూడా 77 రెట్లు ఓవర్ సబ్స్క్రైబ్ అవుతుంది ఈ ఇష్యూ. సో ఇది దీని పరంగా. మిగిలిన స్టాక్స్ పరంగా కూడా ఆయన యాక్టివిటీ ఉందేమో మనం గమనిస్తే ఐటీసీ, సన్ఫార్మా, గ్రాసిమ్, హోనాసా ఇవాళ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్నాయి. IndiGo, ఇర్కాన్, నాల్కో అన్నీ డిస్కస్ చేశాము. And NSE said Aarti Industries, Birla Soft, Hindustan Copper, MGL and Piramal ఇవన్నీ కూడా F&Oలో ఆగస్టు సిరీస్ నుంచి ఎక్స్క్లూడ్ చేయబోతున్నట్టు ఎన్ఎస్సి వెల్లడించింది. మ్యాన్కైండ్ ఫార్మా ప్రాఫిట్ దాదాపు 11% మేర క్షీణించింది. ఆర్వీఎన్ఎల్ 459 కోట్ల రూపాయల నికర లాభాలను అనౌన్స్ చేసింది. సో ఎంత కూడా దీనిలో ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో Q4 loss at 2,300 crores, IndusInd trips on lapses ends in red, says probing KMPs for wrongful practices. And త్వరలో మనకి జూన్ ఎండ్ నాటికి CEO name కూడా ఫైనలైజ్ చేశామని చెప్పి కంపెనీ చెప్తోంది. సో అదొకటి. And IPO street gears up for summer rush. త్వరలో క్లాస్ బెంగళూరు దాదాపు 3,500 crores of issue, Aegis Vopak Terminals ఇది కూడా 2,800 crores. ఇవన్నీ కూడా ఫుల్ లెంత్లో ఐపీఓస్ కోసం మళ్ళీ మార్కెట్ సిద్ధమవుతోంది. India better place to face US tariffs. Moody's అంచనాల ప్రకారం యుఎస్ టారిఫ్స్ విధించినప్పటికీ కూడా దాన్ని సమర్థంగా ఎదుర్కొని పటిష్టమైన స్థితిలో నిలబడే అవకాశం భారత్కు ఉంది అన్నట్టుగా కూడా మూడీస్ చెప్తోంది. బూస్ట్ ప్రైవేట్ కన్జంప్షన్ ఒకటి, మ్యానుఫ్యాక్చరింగ్ కెపాసిటీ ఇవన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా ఇండియాని ఒక గ్రోత్ పాత్ మీద పెట్టవచ్చు అనేది కూడా ఒక అంశం. Dominator Foxconn preps for iPhone army. దాదాపు 30,000 మంది వర్క్ ఫోర్స్కి దేవనహల్లిలో వీళ్ళు అంతా రెడీ చేశారు కన్స్ట్రక్షన్ అంతా కూడా. ఒకవైపు డొనాల్డ్ ట్రంప్ యాపిల్ మేకర్స్ని, టిమ్ కుక్ని ఇండియాలో మేక్ ఇన్ ఇండియా అన్న కాన్సెప్ట్కి వైపు ఎందుకు వెళ్తారు, ఇండియాలో ఎందుకు మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలి, వాళ్ళ సంగతి వాళ్ళు చూసుకుంటారు, మీరు యూఎస్కి రండి అని చెప్పి పరోక్షంగా చెప్పినప్పటికీ కూడా ఇక్కడ ఫాక్స్కాన్లో మాత్రం చాలా వేగంగా దీనికోసం ప్రక్రియ సిద్ధమవుతోంది. Airtel FY26 cash flows పెరగచ్చు, ఎందుకంటే Indus టవర్స్ నుంచి అలాగే ఆఫ్రికా నుంచి వచ్చిన వాళ్ళ బిజినెస్ క్యాష్ ఫ్లోస్ ఆధారంగా పెరగవచ్చు అని చెప్పి ఎస్ఎన్పి అంచనా కడుతోంది. అలాగే డొమెస్టిక్ ఎయిర్ ప్యాసింజర్ ట్రాఫిక్ దాదాపు 8.5% మేర పెరిగింది, అదొక మేజర్ అప్డేట్. అలాగే లీలా దాదాపుగా 3,500 కోట్ల రూపాయలతో ఐపీఓకి వస్తున్న సంగతి మనకు తెలుసు. బ్రూక్ఫీల్డ్ కంపెనీ మేనేజ్ చేస్తుంది. క్లాస్ బెంగళూరు అన్న కంపెనీ the Leela brand of హోటల్స్ని run చేస్తున్న సంగతి మనకు తెలుసు. మే 26 నుంచి ఐపీఓ ప్రారంభం కాబోతుంది. 413 నుంచి 435 కోట్ల 435 మధ్య ప్రైస్ బ్యాండ్ ఫిక్స్ చేశారు. మే 28 ఇష్యూ ముగియబోతోంది. 2,500 crores fresh issue అయితే 1,000 crores offer for sale. ఇది ప్రమోటర్స్ చేతుల్లోకి వెళ్ళబోతోంది డబ్బులు. గతంలో 5,000 కోట్ల రూపాయలతో రావాలనుకున్నప్పటికీ దాన్ని కొద్దిగా క్యాష్ ఫ్లోస్ పెరగడం వల్ల ఐపీఓ సైజ్ తగ్గించుకున్నామని చెప్పి కంపెనీ చెప్తోంది. As of now the new properties will add more than 678 keys, expanding the luxury hospitality company's portfolio by 19% అన్నట్టుగా కూడా కంపెనీ చెప్తుంది. Over the last 6 years the company has grown its portfolio to 13 hotels from 8, increasing inventory 2500 నుంచి దాదాపు 3500కి ఇన్వెంటరీని వీళ్ళు పెంచుకోగలిగారు ఈ luxury hotels. BHEL new EV super యాప్కి ఒక నోడల్ ఏజెన్సీగా ఉండబోతోంది BHEL. దాదాపు దీనికోసం 2000 కోట్ల రూపాయల వరకు ఫైనాన్షియల్ అవుట్లే పెట్టారు. మేజర్గా ఏంటంటే చార్జర్స్ స్టేషన్స్, అలాగే dash boards, tracking nationality deployment అంటారు, PM ఈ డ్రైవ్ స్కీమ్. ఓవరాల్గా ఈవీ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని స్ట్రీమ్లైన్ చేయడానికి, అంతా ఒక చోట ఒక యాప్లో గుదిగుచ్చడానికి BHEL nodal ఏజెన్సీగా నియమించారు. BFSI stocks net 4,700 crores from FPIs in May, likely to draw more. Financial services మీద ఎక్కువగా అయితే మనం ఫోకస్ పెట్టడం చూస్తున్నాం. ఈ కంపెనీస్ అన్నీ కూడా financial services, capital goods, oil and gas services, ఆటోమొబైల్లో inflow బాగా పెరిగితే FMCG, realty, power, consumer durables, health కేర్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ సినారియో లాంటిది అండ్ వీటిలో నిధుల ఉపసంహరణ కొద్దిగా జరుగుతోంది అన్నట్టుగా కూడా ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. Groww ups fees for low ticket rates by 150%. ఇంకా సస్టైనెన్స్ ఇంపార్టెన్స్, ఎందుకంటే జెరోదా మెల్లిమెల్లిగా తగ్గిపోతుంది మార్కెట్ వాటాలో, మనం గతంలో కూడా అనుకున్నాము. గ్రో ఇప్పుడు నెంబర్ 1 స్థాయికి చేరుకుంది. దీంతో కొద్ది గొప్ప ప్రాఫిటబిలిటీని పెంచుకున్న ప్రయత్నంలో భాగంగా ట్రేడ్స్ని, లో టికెట్ రేట్స్ ధరలను, వాళ్ళ ఫీజులను దాదాపు 150% మేర పెంచిందన్నట్టుగా కూడా ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. క్రెడిట్ యాక్సిస్ గ్రామీణ్ కొద్దిగా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. Q4 కొద్దిగా బలహీనంగా ఉన్నప్పటికీ కూడా అన్నట్టుగా కూడా ఒక అప్డేట్. దాదాపుగా టార్గెట్ ప్రైజుల పరంగా brokerage expect the Credit Access Grameen to bounce back to normalcy faster than other microfin companies, therefore raise the target price to 1425 from 1170. So దాదాపు ఇక్కడి నుంచి కూడా దాదాపు 300-400 రూపాయల దాకా పెరిగే స్కోప్ క్రెడిట్ యాక్సిస్ గ్రామీణ్కి ఉంది అనేది వివిధ బ్రోకింగ్ కంపెనీస్ చెప్తున్న మాట. Top IT companies brace for a damp Q1. So ఈసారి పెద్దగా Q1లో డీల్ మొమెంటం ఉండకపోవచ్చు. IT companies ఈసారి నెగిటివ్ రిజల్ట్స్ని ఆర్ వీకర్ రిజల్ట్స్ని అనౌన్స్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నట్టుగా కూడా ఓవరాల్గా మనకు దీని స్టోరీ సారాంశంగా ఉంది. Negative to flat or -3% కూడా మనకి ఇంపాక్ట్ ఉండవచ్చు డీల్ మొమెంటంలో ఉన్నట్టు. Business Standard, IndusInd Banks takes the hit, flags employee fraud అదొకటి. Labour rolls out, labour codes rolls out, DRHP stacks up even IPO stall and IndiGo అత్యద్భుతమైన రిజల్ట్స్ అనౌన్స్ చేసి మనకు సంగతి తెలుసు. మహా కుంభమేళా ఒకటి, దానికి తోడు వెడ్డింగ్ సీజన్ బెస్ట్ ఎవర్ రిజల్ట్స్ని ఈసారి ఇండిగో అనౌన్స్ చేసింది. దానికి తోడు 10 రూపాయల డివిడెండ్ని కూడా కంపెనీ అనౌన్స్ చేయడం అయితే మనం చూసాం. DLF robust bookings, positive biz outlook propel DLF. So DLF కూడా టెక్ బై టెక్ స్ట్రెంత్ పుంజుకుంటూ వస్తుంది. JM Financial Research expect the rental business 11% మేర పెరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయని చెప్పి దాదాపుగా 1000 రూపాయల దాకా పైన టార్గెట్ ప్రైజ్లు ఉంది డిఎల్ఎఫ్కి. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.